రోజుకి ఎన్ని గ్రాముల షుగర్ తీసుకోవచ్చు అనే టాపిక్పై Indian Council of Medical Research ఇటీవల ఓ రీసెర్చ్ చేసింది. అందులో తెలిసిన విషయాలను బట్టి కొన్ని సూచనలు కూడా చేసింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఐసీఎంఆర్ చేసిన రీసెర్చ్లో ఒక వ్యక్తి రోజుకి ఎంత షుగర్ తీసుకోవాలి అన్నది ఆ వ్యక్తి తీసుకునే క్యాలరీలపై ఆధారపడి ఉంటుందని తేలింది. రోజువారీ తీసుకునే క్యాలరీల్లో షుగర్ శాతం ఐదు కంటే ఎక్కువ ఉండకూడదట. అంటే తీసుకునే ఆహారంలో తీపి పదార్థాలు ఐదు శాతం కంటే మించకుండా చూసుకోవాలి. అయితే ఈ లెక్కలన్నీ టీ, కాఫీలు, స్వీట్లలో వాడే ఆర్టిఫిషియల్ చక్కెర గురించే. సహజంగా లభించే షుగర్స్పై ఇలాంటి పరిమితులు లేవు. పండ్లు, కూరగాయల్లో ఉండే నేచురల్ షుగర్స్ వల్ల పెద్దగా నష్టం ఉండదని, యాడెడ్ షుగర్స్ వల్లనే రకరకాల అనారోగ్యాలు వస్తున్నాయని ఐసీఎంఆర్ అంటోంది. ఇలా అదనంగా చక్కెర తీసుకోవాల్సి వచ్చినప్పుడు మితంగా చూసి తీసుకోవాలని సూచిస్తుంది. చక్కెర ఎక్కువగా తీసుకోవడం వల్ల కలిగే నష్టాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. టీ, కాఫీలు మొదలు milk shakes, sweets, cakes, cool drinks, chocolates, ice creams ఇలా చాలా పదార్థాల్లో షుగర్ ఉంటుంది. వీటిపై కొంత కంట్రోల్ ఉండడం అవసరం. యాడెడ్ షుగర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల శరీరంలో గ్లూకోజ్ సిక్స్ ఫాస్ఫేట్ పెరుగుతుంది. ఇది గుండె కండరాలను బలహీనపరుస్తుంది. తద్వారా పలు రకాల గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంది. అలానే వైట్ షుగర్ వల్ల శరీరంలో ఎండార్ఫిన్లు పెరుగుతాయి. దీనివల్ల రోగ నిరోధక శక్తి క్షీణిస్తోంది. కాబట్టి పంచదార వాడకాన్ని తగ్గించడం లేదా పూర్తిగా మానేయడం మంచిది. షుగర్తో నష్టాలివే. షుగర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల మహిళల్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కలుగుతుంది. దీనివల్ల నెలసరి సమస్యలు, ప్రెగ్నెన్సీ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. షుగర్ అధికంగా తీసుకోవడం వల్ల రక్తపోటు పెరుగుతుంది. సూక్ష్మ పోషకాలు లోపిస్తాయి. మన దేశంలో పెరుగుతున్న ఒబెసిటీ సమస్యకు షుగర్ ఎక్కువగా తీసుకోవడమే ప్రధాన కారణంగా ఉంటోంది. ఇకపోతే షుగర్కు బదులు ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ తీసుకుంటే మంచిదనుకుంటారు చాలామంది. కానీ షుగర్ కంటే అవే ఎక్కువ హానికరం అని WHO చెప్తోంది. కాబట్టి కృత్రిమంగా తయారైన ఎటువంటి షుగర్స్ జోలికి వెళ్ళకపోవడమే మంచిది.